హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రాశుల్లో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ వృషభ రాశి వారికి అతిపెద్ద సమస్య గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. అదేంటంటే మీ యొక్క స్నేహితులు అలాగే మీ ఇంటి పక్కన ఉన్న ఇద్దరు మనుషులు ఎప్పటి నుంచో అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి మీ వెనక ఈ విధంగా పడుతున్నారు. అంటే ప్రతి క్షణం మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. వారి మీద అనుమాన ప్రార్థన చేసే వీళ్ళు మీ వెనక నుండి గూఢ ప్రాణీలు అనేవి చేస్తున్నారు కూడా. అలాగే మీ యొక్క స్నేహితుడు అలాగే మీ ఇంటి పక్కన ఉన్నవారు ఎవరు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఏ విధంగా పరిష్కారం దక్కుతుందో అది కూడా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మేమేం చూస్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు అతిగా నమ్మే ఒక స్నేహితుడు మీతో చాలా ఫ్రీగా ఉంటారు. మీరు తనకి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకు ఉంటారు. అలాగే మీ ఇంటి పక్కన ఉన్న కేవలం ఈ ఇద్దరు వ్యక్తులు కూడా మీరు చాలా బాగా నమ్ముతారు కూడా. ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు దాని ద్వారా మీ శత్రువులు అలాగే వీళ్ళు కలిసి ఈ పథకాన్ని కోరుకుంటున్నారు. ఇప్పటి నుంచి కాదండోయ్, పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు మీ వెనకాలే అదే విధంగా ఇదే పనిలో ఉంటున్నారన్నమాట. ఇప్పుడు చూస్తే ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఎంతో బాగా ఫ్యామిలీతో కానీ లేదంటే మీ చుట్టుపక్కల ఉన్న వారితో కానీ మీ రిలేషన్షిప్ మీరు ఎంతో బాగా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు, ఎంతో ఆప్యాయతంగా ఉంటుంటారు. అయితే ఇప్పుడు దాంట్లో కూడా వీళ్ళు ఏదో ఒక రకంగా మనం డిస్టర్బెన్స్ చేద్దాం, వీళ్ళు రిలేషన్షిప్ పాడు చేద్దామని చెప్పి ఆలోచిస్తూనే ఉంటారు. అయితే మీరు దీన్ని చూసి అతిగా భయపడిన అవసరమే లేదు. కాకపోతే వీళ్ళతో జాగ్రత్త తీసుకుంటూ ఎప్పుడైతే వీళ్ళ పేర్లు మీకు మేము తెలియచేస్తాం అప్పుడు వారి నుంచి మీరు దూరం పెట్టండి. ఇంకా మేము చెప్పే కొన్ని జాగ్రత్తలు కానీ మీరు పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. శత్రువులనే వాళ్ళు ప్రతి చోట ఉండరు, కానీ ఎవరినైతే మనకి చాలా క్లియర్గా తెలుస్తాయి అప్పుడు మనం దాన్ని మరింతగా జాగ్రత్త పడి వాళ్ళని మన నుంచి దూరంగా ఉండవచ్చు. అలాగే ప్రతి ఒక్క విషయం వాళ్ళకి చెప్పకుండా ఉంటే వాళ్ళకి ఏం చెయ్యాలో ఏం జరుగుతుందో మన లైఫ్ అనేది తెలియక వాళ్ళు అంతా హాని మనకు చెయ్యలేరు కూడా.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయవలసిన మొట్టమొదటి జాగ్రత్త ఏంటంటే, మీరు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీరు ఎక్కడ కూడా గొడవకి వెళ్ళకండి. మీరు ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయి అన్నా, లేదంటే వేరే వాళ్ళని మిమ్మల్ని పిలిచి ఏదైనా తీర్పు చెప్పమన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి వెళ్ళవద్దు. మీకంటూ స్వాతంత్రంగా హాయ్ అని కూడా మీకు సంబంధించి కానీ, లేదంటే ఆ గొడవకి మీకంటూ అభిప్రాయం అనేది తెలియదు. మీరు కానీ ఒక్కసారి అటు వెళ్ళి దాంట్లో కానీ కలగ చేసుకుంటే చాలు. మీరు చిన్నదనుకుంటే చిన్నది, చాలా చిన్నది ఏదైనా విషయం చెప్పినా కూడా దాన్ని చాలా పెద్దగా చేసేసి మిమ్మల్ని దాంట్లో ఇరికించేస్తారనమాట. వెళ్ళకపోతే ఖచ్చితంగా అది మీకు చాలా దూరమే వెళ్తుంది. ఇంకా రెండవ జాగ్రత్త ఏంటంటే, మీరు ఈ సమయంలో ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం అంటే ఎవరికైనా సరే డబ్బు ఇవ్వడం కానీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం కానీ అస్సలు చెయ్యవద్దు. చిన్న చిన్న అమౌంట్ అయితే వేరే విషయం, కానీ పెద్ద పెద్ద అమౌంట్ వచ్చేసరికి మీరు ఎవరి దగ్గర కూడా డబ్బు తీసుకోవద్దు. అలాగే డబ్బు లేనిది ఇవ్వద్దు. మీరు కానీ ఎవరికైనా డబ్బులు ఇస్తే మీకు తిరిగి వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఏదైనా అవసరానికి వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటే దాన్ని మీరు కాస్త వడ్డీ తీసుకుంటే దాన్ని రెట్టింపు కట్టే స్థాయికి మీరు వస్తారు. ఇప్పుడున్న గృహ దోషాన్ని బట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బు తీసుకోవడం అలాగే ఒకరికి ఇవ్వడం రెండు కానీ వద్దు. ఇంకా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా కొత్త మనుషులు కూడా నమ్మకండి. ఇంకా మీ చుట్టుపక్కల వారితో కూడా ప్రతి ఒక్క విషయాన్ని నమ్మి వాళ్ళకి వెంటనే ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం అస్సలు చెయ్యొద్దు. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నప్పుడు, ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళాలనుకున్నా ఏదైనా సరే మీకు సంబంధించి ఈ యొక్క విషయాన్ని కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. చేసుకు వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అప్పుడు తెలియాల్సిన అవసరం ముందే తెలిస్తే మాత్రం మీకు పనిని జరగదు. ఎందుకంటే వాళ్ళకి చిన్నదే కానీ దానికోసం ఇప్పుడు కూడా మీ పనులు ఆపేద్దామని ప్రతి ఒక్క దానికి ఆటంకం వేయడం, దీనికోసమే ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు వాళ్ళు. మీరు చేసే చిన్న చిన్న పనులు కొంచెం రహస్యంగా ఉంచండి. అలాగే ఇంకొక అతిపెద్ద జాగ్రత్త మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఏంటంటే, మీకు తెలియని వ్యక్తులు కావచ్చు, మీకు తెలిసిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే మీకు తినడానికి స్వీట్స్ కానీ, డ్రింక్స్ కానీ, ప్రసాద రూపంలో కానీ, ఇంకా ఏదైనా కానీ ఇటువంటి వస్తువులు మీకు ఇచ్చినా సరే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకండి. మనిషి అవతల వ్యక్తికి హాని చేయడానికి వెతుకుతూ ఉంటారు. ఒకవేళ తనకి ఎటువంటి దారి దొరక్క పక్షాన తాను చేసే చిన్న చిన్న చేతబడుల్లో ఇదొక రూపం అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరు ఏమి ఇచ్చినా కానీ తినకూడదు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాళ్ళు ఇచ్చింది తీసుకోండి, కానీ దాని తర్వాత పక్షులకి లేదా పశువులకి తీసి పెట్టేయండి. అప్పుడే మీరు చెడు కారం అలాగే మీకు ఎటువంటి సమస్య కూడా ఉండదని చెప్పచ్చు. అయితే ఇంకొక అతిపెద్ద జాగ్రత్త మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక మేము చెప్పినట్లుగా బాగా మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్ తప్ప మిగతా ఎవరితో కూడా ఎటువంటి విషయాన్ని షేర్ చేసుకోవద్దు. మీరు చేసే పనులు ఎటువంటి పనులు వారికి చెప్పవద్దు. మిగతా వాళ్ళు ఇచ్చి ఏ వస్తువు కూడా మీరు తినడమే కాదండి, ఇంకా ఏదైనా కొత్త వస్తువుని మీరు మీకు గిఫ్ట్గా తె తెవ్వచ్చు. ఇది నీకోసం తెచ్చాను అని చెప్పినా ఏదైనా ఇచ్చి తీసుకోమన్నా కూడా అది అస్సలు తీసుకోవద్దు. ఇక్కడ ఇప్పుడు మీకు ఎవరితో అయితే ఫ్రెండ్స్తో కానీ బాగా ఎక్కువగా శత్రుత్వం ఉంటుందో వాళ్ళ పేరు నేను చెబుతాను. వాళ్ళ పేరు ఎస్ అక్షరంతో ఎవరి యొక్క పేరుని స్టార్ట్ అవుతుందో వాళ్ళు ఈ పనిలోనే ఉంటారు. అలాగే మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ పేర్లు ఎం మరియు ఏతో మొదలవుతుంది. ఫ్రెండ్స్, వీళ్ళు మీకు బాగా ప్రాణహాని కలగచేసేంత ఏమీ లేదు, కానీ మీ ఎదుగుదల ఆపడానికి, మీకు సుఖ సంతోషాలు లేకుండా చేయడానికి పని కట్టుకునే మరి వీళ్ళైతే ఉన్నారో అయితే మీరు వీరిని కాస్త జాగ్రత్తగా దూరం పెడితే సరిపోతుంది. ఇంకా రెండవది చేయవలసింది ఏంటంటే, మీరు ఇక్కడ ఒక నిమ్మకాయ అలాగే ఒక చిల్లి ఉంటుంది కదా, అంటే పచ్చిమిరపకాయలు, వీటితో ఒక దండని ఏర్పాటు చేసి చక్కగా మీ ఇంటి గుమ్మం ముందు పెట్టుకోండి. మీరు అలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మూడవది ఏంటంటే, మీ ఇంట్లో మీరు ఏదో ఒక మంచి రోజు చూసుకొని హోమం అనేది చేసుకోండి. ఇలా చేయించుకుంటే మీరు ఏదో ఒకటి ఎటువంటి రూపంలో అంటే ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా అయిపోతుంది. జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.